Border Gavaskar trophy first and last టెస్ట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే రెండు టీమ్స్కి ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు కెప్టెన్గా ఉన్నారు, Jasprit Bumrah and Pat Cummins. Modern డేలో one of the legends, one of the greats అని నేను చెప్తాను. నాకు ఫస్ట్ ఫేవరెట్ బౌలర్ బుమ్రా అయితే సెకండ్ ఫేవరెట్ ఖచ్చితంగా ప్యాట్ కమిన్స్. ఇప్పుడు ప్యాట్ కమిన్స్ గురించి మాట్లాడుకుందాం. బుమ్రా గురించి చాలా మాట్లాడేసుకున్నామని మనము. ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీ తీసుకున్న దగ్గర నుంచి australia రైజ్ వేరే లెవెల్లో ఉంది. అసలు ఏ ఫార్మాట్ అయినా సరే వన్ డే వరల్డ్‌కప్ గెలిచారు, WTC ఛాంపియన్షిప్ గెలిచారు, యాషెస్ గెలిచారు. రెండు వేల పద్నాలుగు నుంచి అసలు ఒక్క బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కూడా గెలవని australia ను బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలిపించాడు తన కెప్టెన్సీతో ప్యాట్ కమిన్స్. కెప్టెన్సీ మాత్రమే కాదు, బ్యాటింగ్ సారీ బౌలింగ్, దాంతోపాటు బ్యాటింగ్ కూడా. Bowling of course first champion bowler, batting కూడా ఈ సిరీస్లో చాలా వాల్యుబుల్ కాంట్రిబ్యూషన్స్ చేశాడు. సో ముందుండి నడిపించడం అనే దానికి ఆరు అడుగులు ఉదాహరణగా నిలిచాడు ప్యాట్ కమిన్స్. ఖచ్చితంగా తన కెప్టెన్సీని కానీ తన స్ట్రాటజీని తన మైండ్ సెట్ని అప్రిషియేట్ చేయాలి. ఎప్పటికప్పుడు బౌలింగ్ చేంజెస్, ఫీల్డ్ ప్లేస్మెంట్ కూడా చాలా ఆకట్టుకున్నాడు. Well done Pat Cummins.